ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో జరిగే మేడారం సమ్మక్క సారక్క జాతరకు ఆలయాన్ని గిరిజన సంస్కృతి సాంప్రదాయాలు ఉట్టిపడేలా శాశ్వత రాతి కట్టడాలతో పునర్నిర్మిస్తున్నారు. ప్రధానంగా గద్దెల ప్రాంగణము విస్తరణ, భక్తుల సౌకర్యాల గురించి మెరుగుదల చేస్తున్నారు. సమ్మక్క సారలమ్మ మేడారం జాతర తెలంగాణలోని ములుగు జిల్లాలో జరిగే అతిపెద్ద గిరిజన పండుగ. ఇది కుంభమేళ తర్వాత దేశంలోనే అత్యధిక భక్తులను ఆకర్షించుకునే జాతర. సమ్మక్క సారలమ్మ తల్లి కూతురుల వీరగాథను, గిరిజన సాంప్రదాయాలను స్మరించుకుంటూ వనదేవతలను పూజించే అతిపెద్ద జాతర మేడారం సమ్మక్క సారలమ్మ జాతర. విగ్రహాలు లేని జాతర, గిరిజన సంస్కృతి సాంప్రదాయాలను అద్దం పట్టే జాతర మేడారం సమ్మక్క సారలమ్మ జాతర.
శాశ్వత నిర్మాణాలు గతంలో తాత్కాలికంగా ఉన్న గద్దెల స్థానంలో ఇప్పుడు శాశ్వతమైన వందల సంవత్సరాలు మన్నికైన రాతి కట్టడాలను నిర్మిస్తున్నారు. గిరిజన సంస్కృతి ప్రతిబింబించే ఆదివాసీల జీవనశైలి, చరిత్ర చిహ్నాలను తెలిపే చెక్కడాలను శిల్పాలలో ఈ నిర్మాణాలు రూపొందిస్తున్నాయి. SammakkaSarakka పగిడిద్దరాజు గోవిందరాజు గద్దెలను ఒకే వరుసలో ఉండేలా విస్తరించి భక్తులకు ఒకేసారి పదివేల మందికి దర్శనం చేసుకునేలా సదుపాయాలు కల్పిస్తున్నారు.
తెలంగాణలో జరిగే అతిపెద్ద విశిష్ట గిరిజన జాతర మేడారం సమ్మక్క సారలమ్మ జాతర. ఈ జాతర రెండేండ్లకు ఒక్కసారి జరుగుతుంది. సుమారు తొమ్మిది వందల సంవత్సరాలు చరిత్ర కలిగిన ఈ జాతరను పంతొమ్మిది వందల నలభైవ సంవత్సరం వరకు చిలకలగుట్టపై గిరిజనులు మాత్రమే జరుపుకునే జాతర. కానీ పంతొమ్మిది వందల నలభై తర్వాత తెలంగాణ ప్రజలంతా కలిసి జరుపుకుంటున్నారు. ఏటేటా జనం పెరుగుతుండడంతో జాతరను కొండ కింద జరపడం ప్రారంభించారు. అమ్మవార్ల చిహ్నంగా గద్దెలను ఏర్పాటు చేయబడి ఉంటాయి. ఈ గద్దెలపైకి జాతర రోజు అమ్మవార్ల ప్రతిరూపాలుగా ఉన్న కుంకుమ భరిణీలను తీసుకువస్తారు. పూర్తిగా గిరిజన సాంప్రదాయంలో జరిగే ఈ జాతర తెలంగాణ నుండే కాకుండా మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్, మహారాష్ట్ర, ఒరిస్సా రాష్ట్రాల నుండి కూడా సుమారు కోటికి పైగా భక్తజనం వచ్చి అమ్మవార్లను దర్శించుకుంటారు.